సంక్షేమ పథకాలు ఎంత అబద్ధం, ఎంత మోసం అంటే ఒక ఉదాహరణ చెప్తాను. ఒక కారు డ్రైవరు చాలా సంవత్సరాలుగా కారు నడుపుతున్న డ్రైవర్గా జీవనోపాధి సాధిస్తున్న ఆ వ్యక్తి ఈ మధ్య కొంత లోన్ తీసుకొని ఒక కారు కొనుక్కున్నాడు. మరి ఆ కారు ఆంధ్రప్రదేశ్లో రిజిస్టర్ చేస్తే కారు ఉందని చెప్పేసి అతను పేదవాడు, డ్రైవర్గా వృత్తిని కొనసాగిస్తున్నాడు, కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు, లోన్ తీసుకొని కారు కొనుక్కున్నాడు. కానీ కారు ఉంటే మిగతా పథకాలకి మిగతా సంక్షేమ పథకాలకి అనర్హుడు అవుతాడు, అతని పేరు తీసేస్తారనే భయంతో తెలంగాణ వెళ్లి కారు రిజిస్ట్రేషన్ చేయించుకొచ్చాడు. అంటే ఆ కారు రిజిస్ట్రేషన్ వల్ల వచ్చే పన్ను కూడా తెలంగాణ ప్రభుత్వానికి వెళ్ళింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వల్ల, ఆయన విధానాల వల్ల జరుగుతున్న నష్టం ఇది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెప్పే సంక్షేమ పథకాలన్నీ కూడా మోసం. అమ్మఒడికి సంబంధించి చాలా చాలా దారుణం. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని, ఇల్లు కొద్దిగా పెద్దదుందని, అందరూ పేద కుటుంబాలే, కూలి పని చేసుకునే వాళ్లే. అంటే కూలి పని చేసుకునే వాళ్ళు కొంచెం మంచి ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళకి ఈ పథకాలు ఏవి వర్తించకుండా ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. కాబట్టి అందరూ అర్థం చేసుకోండి, తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడిగా రేపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సూపర్ 6 పథకాలు ఏవైతే అమలు చేస్తున్నామో రాజకీయాలకు అతీతంగా అందరికీ అందిస్తాం.